ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు మరి నామినేషన్ల పర్వం కూడా మొదలైంది. ఇప్పటికే మరి టీడీపీ, బీజేపీ, అదేవిధంగా జనసేన ఈ కూటమి ఇప్పటికే బలంగా ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరొక వైపు జగన్ ఏంటిది అని అంటే ఏకధాటిగా ఈ మూడు ఏదైతే పార్టీలు ఉన్నాయో మరి ఈ కూటమికి వ్యతిరేకంగా జగన్ ఉధృతంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఏపీలో కొనసాగుతూ ఉంది. మరి జగన్ పరిపాలన మీద ఈ కూటమి ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే ఉందో మరి బలంగా విమర్శలు ఎక్కుపెడుతూ మరి జగన్ చేసినటువంటి పరిస్థితిని, అదేవిధంగా ఆయన చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ మళ్ళీ అధికారంలోకి రావటానికి ఏదైతే ప్రయత్నం జరుగుతూ ఉందో మరి అది సఫలీకృతం అవుతుందా? నిజంగా జగన్ జగన్ చేసినటువంటి పరిపాలనను ప్రజలు వ్యతిరేకిస్తున్నారా? ప్రజా వ్యతిరేక పరిపాలన అని టీడీపీ అదే పనిగా చెప్తున్నప్పటికీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా అనే విషయాలు ఈరోజు మరి అనేక విషయాలు ముందుకు వస్తున్నాయి. మొత్తానికి ఏంటిది అని అంటే ఇప్పటి వరకు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఒక క్లారిటీ రానటువంటి పరిస్థితి ఉంది. మరొక పక్క జగను చెల్లెలైనటువంటి షర్మిల కాంగ్రెస్ పార్టీని కొంచెం బలోపేతం చేయటం ద్వారా ముస్లిం ఓటు బ్యాంకును, కొంత ఎస్సీ ఓటు బ్యాంకును రాబట్టుకోవటానికి షర్మిల విపరీతంగా ప్రయత్నం చేస్తూ మీటింగులు పెడుతూ గతంలో పోటీ చేసినటువంటి మాజీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను కొన్ని చోట్ల పోటీ పెట్టించి అక్కడ ఒక ఐదు వేలు, అక్కడ ఒక మూడు వేలు, అక్కడ ఒక పదివేలు ఓట్లను గుంజి ఆమె ఏందనంటే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి షర్మిల ప్రభావం వల్ల కా వైఎస్ఆర్సీపీకి నష్టం జరుగుతుందా, లేదా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నష్టం జరిగే అవకాశం ఉందా, లేదా ఎవరికి అనేది ఇప్పుడు అగమ్య గోచరంగానే ఉన్నప్పటికీ మొత్తానికి ఏందనంటే జగన్కు తన యొక్క చెల్లెలి ద్వారా కొంత ప్రమాదము ఏర్పడినట్టుగానే కొంత స్పష్టంగా కనిపిస్తుంది. కొంత జగన్ జగన్ మీదనే దాడి చేయటం వల్ల, షర్మిల ఎక్కువ కూడా జగన్ మీదనే దాడి చేయటం వల్ల ఈ జగన్ మీద ప్రజల యొక్క ప్రభావం కొంత తగ్గే అవకాశంగా కూడా కనిపిస్తూ ఉంది. మరొక పక్క ఏంటిది అని అంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అనేది ఇవి విభిన్నమైనటువంటి కూటమిలు. ఈ బీజేపీ, టీడీపీ గతంలో అనేక సార్లు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తు పోసుకొని మోడీని అనేక సార్లు విమర్శించి చివరికి ఏంటిది అంటే మోడీతోటి పొత్తు పెట్టుకోవటానికి టీడీపీ తహతహలాడి మొత్తం మొత్తానికి ఏంటిది అని అంటే అంతిమంగా మరి బీజేపీని మొత్తం పొత్తులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి టీడీపీ కొనసాగించింది. అయితే టీడీపీ గతంలో అనేక సార్లు ప్ర పరిపాలన చేసినటువంటి సమయంలో మరి టీడీపీ చేసినటువంటి అవినీతి, అబద్ధాలు మొత్తం ఏంటిది అని అంటే మరి చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయాలు నిజంగా మరి అవి నమ్ముతారా ప్రజలు? మరొకసారి గతంలో చంద్రబాబు నాయుడికి ఏంటంటే బ్యూరోక్రటు మంచి పరిపాలన అందిస్తాడు అని ఒక పేరు మంచిగా ఉండేది. కానీ చంద్రబాబు నాయుడులో టీడీపీలో రాను రాను మొత్తం ఏంటంటే అబద్ధాలు ఎక్కువ ఆడటం ద్వారా ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా, జరగని వాటిని జరిగినట్టుగా మొత్తం మొత్తం అనేక రకాలుగా మరి మభ్యపెట్టే పరిస్థితి టీడీపీలో కొనసాగింది. కాబట్టి దాన్ని నిజంగానే నమ్మే అవకాశం ఉందా అంటే ముస్లిం సమాజం ఇప్పుడు బీజేపీ టీడీపీతో కలవటం వల్ల ముస్లిం సమాజం ఇప్పుడు ఈ టీడీపీకి దూరమయ్యే పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇది టీడీపీకి దెబ్బగా అయ్యే అవకాశం ఉంది. కాపులు కూడా జనసేన జనసేనలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గము టీడీపీని నమ్మే పరిస్థితి ఎంతవరకు ఉంటుంది? ఓట్లు ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతాయి? మరి బీసీలకు కూడా టీడీపీ పెద్ద ఎత్తున టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో టీడీపీకి ఉన్న పేరేంటిది అని అంటే బీసీల పార్టీ అని పేరుంది. కానీ మొన్న జరిగినటువంటి ఏదైతే టికెట్ల పంపిణీ ఉందో ఆ పంపిణీలో టీడీపీ బీసీ ఏజెండానే ఎత్తివేసింది. బీసీలకు ఎమ్మెల్యే టికెట్లను పూర్తిగా తగ్గించి వేసింది. వైఎస్ఆర్సీపీ కొద్దిగా గొప్ప బీసీలకు బీసీలకు ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను పెంచింది. ఆ ఎంపీ టికెట్లలో పదకొండు మంది బీసీలకు, దాదాపు ఇరవై ఐదు ఎంపీ సీట్లలో పదకొండు మందికి బీసీలకు టికెట్లను ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్లను కూడా టీడీపీ టీడీపీ కంటే అనేక రేట్లు ఎక్కువగా ఇవ్వటం జరిగింది. కాబట్టి బీసీ ఓట్ బ్యాంక్ అంతా కూడా టీడీపీ నుంచి ఏమైనా వైఎస్ఆర్సీపీకి మరి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా? కాబట్టి ముస్లిం సమాజం ఓటు బ్యాంకు కూడా వైఎస్ఆర్సీపీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా? మరి నిజంగానే బీసీలు ముస్లింలు మరి వైఎస్ఆర్సీపీకి కనుక మళ్ళినట్లయితే టీడీపీకి పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ముస్లిం సమాజము, బీసీ సమాజము గతంలో టీడీపీ అబద్ధాలు ఆడటము, మొత్తం తిమ్మిని బమ్మిని చేయటము, వెన్నుపోటు రాజకీయాలు, అందులో చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ను నమ్మకపోవటము, ఇవి అన్నీ కూడా చంద్రబాబు నాయుడుకు మైనస్గా ఉన్నాయి. అందులో జనసేనకు టీడీపీకి హృదయపూర్వకమైనటువంటి మిత్రుత్వం కూడా ఉన్నట్టుగా కనిపించటం లేదు. బీజేపీకి టీడీపీకి కూడా మరి నిజంగా అపవిత్రమైనటువంటి పొత్తులాగానే కొనసాగుతుంది. కాబట్టి మరి నేను అనుకునేది ఏంటంటే జగన్ ఇప్పటి వరకు ఇప్పటికీ జగన్ను ఓడించే శక్తి ఈ మూడు పార్టీలకు ఉందా అనేది కొంత సందేహంగానే ఉంది. కాబట్టి ఇప్పటికర ఇప్పటి వరకు అయితే ఇంకా పది పదిహేను రోజులు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, పోలింగ్ ఉంది కాబట్టి మరి అప్పటి వరకు ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పటి వరకు అయితే ఈ కూటమి వెనకనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది బీసీ సమాజాన్ని విస్మరించటము, ముస్లిం సమాజాన్ని విస్మరించటము, అదేవిధంగా ఇతర ఏదైతే మరి ప్రజాస్వా ఇటు షర్మిల ప్రభావము, ఇవన్నిటి వల్ల మరి ఈ కూటమి కొంత వెనకంజలో ఉన్నట్టుగా ఉంది. మరి ఇంకా అసలు ఇప్పటి వరకు కూడా సంక్షేమ కార్యక్రమాలతోటి జగను కొంత ముందు అంజలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ఈ జరగబోయే నామినేషన్ల తర్వాత ఎన్నికల తేదీ వరకు జరగబోయే ఈ పది రోజులే చాలా కీలకమైనటువంటివి. ఈ పది రోజులలో మరి ఏం జరుగుతుందో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకేమైనా కొత్త పరిణామాలు, కొత్త ప్రభావాలు జరిగితే అనేక రకాలైనటువంటి మార్పులు కూడా జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకైతే టీడీపీని ప్రజలు నమ్ముతున్నట్టుగా మాత్రము కనిపించటం లేదు అనేది నేను అభిప్రాయపడుతున్నాను.